దీపా కార్తీకుల పెళ్లి ఎపిసోడ్తో karthika deepam కథ మరో మలుపు తిరిగింది. అయితే ఈ దర్శకుడు కథని ఓ మలుపు తిప్పి ఆసక్తికరంగా మలిచాడు అంటే మళ్లీ ఆడియన్స్తో తిట్టించుకునే వరకు కూడా ఆ తరహాలో ఆసక్తికరంగా మార్చడు. నేటి ఎపిసోడ్ కూడా అలాంటిదే. మొత్తానికి దీపా కార్తీకుల కొత్త కాపురం దిగ్విజయంగా సాగుతుంది. పెళ్లి తంతు ముగిసింది కాబట్టి సత్యనారాయణ వ్రతం స్టార్ట్ అయింది నేటి ఎపిసోడ్లో. దీప మెడలో తాళిని చూసి రగిలిపోతుంది జ్యోత్స్న. నాన్న వాళ్ళు ఇంకా రాలేదు, పూజకి టైం అవుతుందే అని అంటుంది కాంచన. నువ్వేం కంగారు పడకత్తా, వస్తారు అని అంటుంది పారిజాతం. అది విన్న కార్తీక్ పారు చూపిస్తున్న అత్యుత్సాహం చూస్తుంటే ఏదో తేడా కొడుతుందే అని అనుకుంటాడు. ఇంతలోనే శివనారాయణ, దశరథ్ ఎంట్రీ ఇస్తారు. రండి రండి, మీ గురించే ఎదురు చూస్తున్నా అనంటుంది కాంచన. ఇక దాసుని చూసిన ముసలోడు, ఏంటి దాసు ఎలా ఉన్నావు, పెళ్లికి రాలేదే అని పలకరిస్తాడు. దాంతో దాసు జ్యోత్స్న వైపు చూసి దీప పెళ్లికే రావద్దు అన్న ఆమె మాటల్ని గుర్తు చేసుకుంటాడు. నేనే రావద్దన్నానని చెప్పేస్తాడా ఏంటి అని కంగారు పడుతుంది జ్యోత్స్న. ఆమెను గమనించిన కార్తీక్ జ్యోత్స్నని చూస్తున్నాడేంటి అని అనుకుంటాడు. అడుగుతుంటే అటు చూస్తున్నావేంటి దాసు, ఏమైంది, పెళ్లికెందుకు రాలేదు అని అడుగుతాడు శివనారాయణ. ఒక పనుండి అర్జెంటుగా వైజాగ్ వెళ్లాను, అందుకే పెళ్లికి రాలేదు సార్ అని అంటాడు దాసు. మీరిద్దరే వచ్చారు, వదిన రాలేదా అని అడుగుతుంది కాంచన. మీ వదిన మాతో రాలేదు, నువ్వు పిలిచినా ఆమె రానంది, ఏం జరిగిందో నువ్వే అర్థం చేసుకో అనంటాడు దశరథ్. దాంతో పారు, రాలేదా? రాలేదంటే ఎలా, రావాలి కదా, నేను జ్యోత్స్న వచ్చాం కదా, మేం మాటని గౌరవించినట్టే సుమిత్ర కూడా గౌరవించే రావాలి కదా అనంటుంది. ఆ మాటతో కార్తీక్ అత్త రాదని నాకు ముందే తెలుసు అని అనుకుంటాడు. అనంతరం దీపని చూసి, నీ మనసు పడే బాధని నేను అర్థం చేసుకోగలను మరదలా అనంటాడు. ఆడపెళ్లి వాళ్ళు లేకుండా ఈ వ్రతం ఎలా జరుగుతుంది? సుమిత్ర రాకపోవడం వల్ల ఎంతమంది బాధపడుతున్నారు. జంటను దీవించడానికి కార్తీక్ తల్లిదండ్రులు, దీప తల్లిదండ్రులుగా ఉన్న మీరిద్దరూ లేరే అని అంటుంది పారు. ఆ మాటతో శివనారాయణ, ఉంటే ఉన్నట్టు జరుగుతుంది, లేదంటే లేదు అని అంటాడు. మీరైనా వచ్చారు సంతోషం, వచ్చిన వాళ్ళని గౌరవించడం మా మర్యాద, వచ్చి కూర్చోండి అనంటాడు కార్తీక్. దాంతో శివనారాయణ, రేయ్ మేం వచ్చింది నీ యజమానిలా కాదు, మమ్మల్ని తాత మామయ్య అని పిలొచ్చు అనంటాడు. దాంతో కార్తీక్, రండి తాత కూర్చోండి అనంటాడు. ఇక శ్రీధర్ అయితే తెగ బిల్డప్ కొడుతూ ముసలోడు పలకరిస్తే తప్ప నేను పలకరించకూడదు అని పక్కకి తిరిగిపోతాడు. అక్కడే నిలబడ్డావే, వచ్చి పక్కన కూర్చో అనంటాడు శివనారాయణ. ఇంటి అల్లుడంటే ఈ మాత్రం రెస్పెక్ట్ ఉండాలి అని అటు తిరిగేసరికి, పిలిచింది నిన్ను కాదు దాసుని, వచ్చి కూర్చో దాసు అనంటాడు శివనారాయణ. ఆ మాటతో పారు మొహం వెలిగిపోతుంది. వెళ్ళి కూర్చో అని సైగ చేస్తుంది. దాంతో దాసు వెళ్లి శివనారాయణ పక్కన కూర్చుంటాడు. అది చూసి శ్రీధర్కి మండిపోతుంది. రై శ్రీధర్గా, నీకెంతకు మించిన అవమానం లేదురా అని అనుకుంటాడు. ఈ అవమానాన్ని ఎవరూ గమనించలేదుగా అని అటు తిరిగేసరికి సెకండ్ సెటప్ కావేరి నవ్వుతూ ఉంటుంది. ఇది బలవంతంగా నవ్వు ఆపుకుంటోందంటే మొత్తం చూసేసిందన్నమాట అని అనుకుంటాడు. అనసూయ కూడా చూసేసింది అని పక్కకొచ్చి బాధపడుతూ ఉంటాడు శ్రీధర్. ఇంతలో పారు వచ్చి, పిలిచింది నిన్నని అనుకున్నావు కదా, నీకంత సీన్ లేదురా అల్లుడు, చేతులు పిసికింది చాలు కాని ఇంక ఆపు అనంటుంది. నాకు దక్కాల్సిన గౌరవం నీకు దక్కిందని ఆనందపడుతున్నావు కదా, చూస్తున్నా చూస్తున్నా అన్నీ చూస్తున్నా అనంటాడు శ్రీధర్. ఆ మాట అనడానికి సిగ్గుండాలి. ఇది నీ కొడుకిల్లు, నువ్వే మాకు మర్యాదలు చెయ్యాలి. ఈ మాలోకంగాడు ఎప్పుడు లైన్లో పడతాడో ఏంటో అంటూ దాసుని చూస్తుంది పారు. శివనారాయణ దాసు ఇద్దరూ హ్యాపీగా ఉండడం చూసిన పారు, నా కొడుక్కి నా దిష్టి తగిలేట్టుంది, ఓ ఫోటో తీసుకోవాలి అంటూ ఫోటో తీసి దాన్ని తీసుకొచ్చి శ్రీధర్కి చూపించి ఇంకా మండేటు చేస్తుంది. కోపంగా దాసు వైపు చూసిన శ్రీధర్, ఈ దాసుగాడికేంటో ఎంత అదృష్టం పట్టింది అని అనుకుంటాడు. ఇక పారుని పిలిచిన జ్యోత్స్న, ఏంటి గ్రానీ తెగ ఓవరాక్షన్ చేసేస్తున్నావు అని అంటుంది. దీపపై అమ్మకు ఎంత కోపం ఉందో అత్తకు అర్థమయ్యేట్టు చేస్తాను అని చెప్పి వాళ్ల మధ్య చిచ్చు పెడుతుంది జ్యోత్స్న. ఇక శ్రీధర్ చచ్చినట్టు వెళ్లి శివనారాయణతో మాట్లాడతాడు. హాయ్ మామయ్యగారు అని అంటాడు. దాసు వెంటనే లేచి, నాకు చిన్న పనుంది, మీరు కూర్చోండి అని చెప్పేసి లేచి వెళ్ళిపోతాడు. దాంతో శ్రీధర్, అర్హతకు మించింది అందుకున్నా దాన్ని ఎదుటివాళ్లు నిలబెట్టుకోలేరు. మీ పక్కన నిలబడ్డానికి కూడా అర్హత లేని ఆ దాసుని పక్కన కూర్చోబెట్టుకున్నారు, నన్నేమో పరాయివాణ్ణి చేసి నిలబెట్టారు అని అంటాడు. అర్హతని నిర్ణయించేది పుట్టుక కాదు, చేతలు. మోసం చేసేవాడి కంటే సాయం చేసేవాడే గొప్పోడు అని చురకలేస్తాడు శివనారాయణ. ఇక జ్యోత్స్న పారులు చిచ్చు పెడుతూ ఉంటే అది దాసు కంటపడుతుంది. వాళ్ళని ఏ విధంగా నిలువరించాడో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.